దేవి వరప్రసాద్, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, ఏదైతే అపధర్మ ముఖ్యమంత్రి, కాబోయే మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన 2019లో ఏదైతే యువతని, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను నమ్మించి నట్టేట ముంచారో, ఈసారి ఎవరైతే ప్రజలు అంత అవివేకంగా లేకుండా వివేకంగా ఉండి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని ఇంకొక 55 రోజుల్లో ఇంటికి సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే ఆయన ఆ రోజు యువతకి అమరకాని వాగ్దానాలను చెప్పి 2,30,000 ఉద్యోగాలను భర్తీ చేస్తానని, ఈ రోజుకు ఒక ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయకుండా, ఏదైతే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని రిలీజ్ చేయకుండా, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను నిలువున నట్టేట ముంచడమే కాకుండా మహిళలకు మద్యపాన నిషేధం అమలు చేస్తానని చెప్పి నిషేధం చేయకపోవడం, అలాగే అనేకమైన అసంపూర్తమైన వాగ్దానాలను ఇచ్చి ఏది కూడా అమలు చేయకపోగా ఈరోజు చెప్పిన హామీలని అమలు చేశామని చెప్పి చెప్తా ఉన్నాడు. మాయమాటలు చెప్పి ప్రజలను నమ్మిస్తా ఉన్నాడు. ఈరోజు యువతకి ఉపాధి అవకాశాలు కల్పించకపోగా, కనీసం ఆయన ఏ ఒక్క పరిశ్రమను తీసుకురాకపోగా, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలను మత్తులో ఉరుతూగేలాగా గంజాయి సరఫరా చేస్తూ ఈ మొత్తం భారతదేశానికే ఆంధ్ర రాష్ట్రం గంజాయి సరఫరాలో మొదటి స్థానంలో ఉందంటే ఆయన ఈ యువతను ఎటువంటి పెడదోవకి పట్టిస్తున్నాడో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ రాష్ట్ర గంజాయి సరఫరాదారులందరూ కూడా గౌరవాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన దాంట్లోనే ఆదాయం ఉందంటూ దాని నుంచే యువతకు అలవాటు చేసే విధంగా పరిశ్రమలు వస్తాయి, ఎక్కడ వాళ్ళ ఉద్యోగాలు వస్తాయని చెప్పి వాటి మీద ఆయన దృష్టి పెట్టకుండా కేవలం ఆయన ఈ రాష్ట్రంలో గంజాయి మాత్రమే సరఫరా చేసి స్పిరిట్ మందులు మాత్రమే సరఫరా చేస్తున్నాడు. అలాగే అక్కడ రాష్ట్రానికి గంజాయి సరఫరాదారులకు మన జగన్మోహన్ రెడ్డి గౌరవాధ్యక్షులు అయితే, ఇక్కడ రాజమండ్రి నగరానికి మన ఎమ్మెల్యే ఎంపీ భరత్రామ్ గారు గంజాయి సరఫరాదారుగా ఉన్నారు. ఈరోజు ఆయన కూడా ఉండే బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ ఈ రాజమండ్రి ప్రజలను అనేక రకాలుగా భయభ్రాంతులు చేస్తూ చాలా ఇబ్బందులు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఒకసారి మీరు గమనించాలి. ఎందుకంటే ఈరోజు ఆయన ఒక పార్టీ కార్యకర్తలు రౌడీ షీటర్లని, బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారో మీరు అందరూ కూడా ఒకసారి గమనించండి. ఎందుకంటే నిన్న కాక మనం ఒక సంఘటన కూడా చూసాం. మనం ఆ పార్టీ నాయకుడు ఎవరైతే పీతా రామకృష్ణుడో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆయన పార్టీ కార్యకర్తనే పొడి చేస్తాను పొడి చేస్తానన్నా కూడా ఇంతవరకు కనీస చర్యలు కూడా ఆయన తీసుకోకపోవడం కూడా మీరు అందరూ గమనించాలి. ఆయన ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారు అన్నది. ఈరోజు ఆయన కేవలం ఇక్కడ ఏదో ఎమ్మెల్యేగా గెలిచేద్దామని చెప్పి ఈ బ్లేడ్ బ్యాచ్లు అండదండలతో భయభ్రాంతులు చేద్దామని అనుకుంటున్నారు. కానీ గతంలో ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడే ఇక్కడ ప్రజలు ఆయన 30,000 ఓట్లు తిరస్కరించారు. అది గమనించాలి. అంత వేలో కూడా ఈసారి ఆయన 50,000 ఓట్లతో పైగా మెజార్టీతో వాసు గారు గెలవబోతున్నారు, ఆయన ఓడిపోబోతున్నారు. అదంతా కూడా మీ అందరూ గమనించాలని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాం.
కమిటీ కార్యదర్శి ఆ అబ్బాయి ఆ కేసులో ఒక ఫ్రెండ్కి ఫ్రెండ్షిప్ ద్వారా హైదరాబాద్ వెళ్ళడం జరిగింది తప్ప ఆ అబ్బాయికి దాంట్లో ఎటువంటి సంబంధం లేదు. ఉన్నా ఉన్నాకపోయినా కూడా కేసులో ఉన్నాడు కాబట్టి మేము వెంటనే చర్యలు తీసుకొని ఆ అబ్బాయిని సస్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకో సస్పెండ్ నోట్ కూడా, ఎందుకంటే మేము అయితే సమర్థించం అటువంటి నాయకులు ఎవరిని కూడా.
ఇంకా ఎవరెవరు ఉన్నారు ఆ బ్యాచ్లో?
దేవి గారు, అలాగే 2014లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంటికో ఉద్యోగం అని చెప్పి అధికారంలోకి వచ్చారు. అది ఎంతవరకు ఇచ్చారండి ఉద్యోగం ఇంటికో?
మేము చాలా వరకు పరిశ్రమలు తీసుకురావడం జరిగింది కదా సార్. మా వంతు మేము 2014 నుంచి ఆ రోజు అప్పులు విడిపోయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం 16,000 లోడ్ బడ్జెట్ ఉంటే ఆ బడ్జెట్ని కవర్ చేసుకుంటూ కూడా మేము అనేక పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. ఈరోజు కియా కానీ మేము అనేక పరిశ్రమలు మేము చెప్తాం. ఈరోజు ఉన్న పరిశ్రమలు తరలి వెళ్ళిపోయే పరిస్థితి కదండి. వచ్చే పరిశ్రమలు కమిషన్లు అడుగుతున్నారు, కమిషన్లు ఇవ్వకపోతే తరలేస్తున్నారు.
నిన్నటి రోజున మరి ప్రెస్టేజ్నో లేకపోతే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం పొందబోతున్నాన భయంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పార్లమెంట్ ఎంపీ మార్గాని భరత్రామ్ నిన్న గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని పెంచి పోషిస్తూ ఉంది ఆదిరెడ్డి వాసు గారు అని ఒక పేపర్ మీద ఒక జిరాక్స్ కలర్ ప్రింట్ తోటి ఎవరైతే జాకీ అనే కుర్రాడు ఫోటో చూపిస్తూ ఇతను గంజాయి కేసులో దొరికేశాడు, గంజాయి కేసు ఇతని మీద ఉంది, హైదరాబాద్లో ఇలా జరిగింది, ఇదంతా నడిపేస్తా ఉంది ఆదిరెడ్డి వాసు గారని కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అసలు నువ్వు ఒక ఎంపీగా ఉండి అక్కడ ఆ సిచ్యువేషన్ ఏం జరిగింది, అసలు ఆ విషయం ఏం జరిగింది అని కనుక్కోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ పదవిలో నువ్వు ఉన్నావు. అసలు ఏం జరిగింది, అసలు అక్కడ ఏం జరుగుతూ ఉంది, ఎంతమంది ఉన్నారు, ఎంత తీసుకెళ్తా ఉన్నారు, ఎలా తీసుకెళ్లారు, ఎలా దొరికారు అనే దాని మీద దృష్టి సారించి నువ్వు ప్రెస్ మీట్కి వస్తే బాగుండేనేమోనని తెలుగుదేశం పార్టీ తరఫున నీకు హితవు పలుకుతా ఉన్నావు. నీకు 24 గంటలు ఒకటే టార్గెట్, ఆదిరెడ్డి వాసు గారిని ఏదో రకంగా రాజమహేంద్రవరం నియోజకవర్గ ప్రజల్లో చిన్న చూపుగా చూడడం. నువ్వు చూసినంత మాత్రాన ఇక్కడ మాకు ఒరిగేదేమీ లేదు. ఎందుకంటే నిబద్ధతతో కూడినటువంటి నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు. నీతికి నిజాయితీకి నిలువుటద్దం ఆదిరెడ్డి కుటుంబం. నీకులాగా కమిషన్ స్టార్గా, ప్రెస్టేషన్ స్టార్గా ఉండాల్సిన అవసరం ఆ కుటుంబానికి లేదు. నిన్నేదైతే నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసావో దానిలో భాగంగా ఆ విషయాన్ని ఆదిరెడ్డి వాసు గారి దృష్టికి వచ్చిన వెంటనే లేట్ కూడా చేయకుండా ఆదిరెడ్డి వాసు గారు అక్కడ ఉన్నటువంటి ఏదైతే
ఏంటి సార్ ఇష్యూ అది? అది ఎన్డీపీఎస్ సార్, అంటే గాంజా కేసు.
స్పీకర్ ఉందన్నా?
దాంట్లో సౌండ్ పెంచు.
Voice full voice.
Sound కదండి.
గర్ల్ ఫ్రెండ్ అంటే లవరు, ప్రేయసురాలు ఉంది. తనకు ఒక అన్నగారు ఉన్నాడు. ఆ అన్నగారి హెరాస్మెంట్ ఇతనికి చోటు అనే వ్యక్తికి ఎక్కువ అవడం వల్ల అతన్ని ఏదో రకంగా ఏదో విధంగా ఏదో ఒక కేసులో ఇరికించి అక్కడి నుంచి తనను తప్పించాలి, తన ప్రేయసికి తనకి మధ్యలో ఉన్నటువంటి తన అన్నగారిని తప్పించాలనే ఉద్దేశంతో ఈ చోటు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కావాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ అన్నయ్యని ఇరికించే క్రమంలోని ఏదైతే గంజాయి అతను కారులో పెట్టడం జరిగింది. దానికి వాళ్ళు స్నేహితులుగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు చెప్పినటువంటి జాకీ అనే కుర్రాడు ఒక నలుగురిని సహకారాలతో తీసుకుని వెళ్ళి అక్కడ చేయడం జరిగింది. ఇంతకీ ఈ యొక్క జాకీ అనే వ్యక్తి స్నేహ సంబంధంతో లేకపోతే సరదాతోట లేకపోతే ఏం అవదన్న ఉద్దేశంతో చేయటం మాత్రం చేశారు. ఆ తప్పుని మేమైతే వెనకేసుకురాలేదు, మా నాయకులు అసలే వెనకేసుకురాలేదు. చాలా క్లారిటీగా అడిగారు పోలీస్ సిబ్బందిని, వాళ్ళు వ్యాపారం చేశారా లేకుంటే కొంటున్నారా అమ్ముతున్నారంటే ఇది ఏమీ కాదండి, వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు. మా ఎంక్వైరీలో తేలింది ఏంటంటే ఓన్లీ చోటు అనే వ్యక్తి ప్రేమిస్తున్నటువంటి అమ్మాయి వాళ్ళ అన్నయ్యని బ్లైమ్ చేయాలి, ఏదో రకంగా అతను ఈ కేసులో ఇరికించాలని ఆ చోటు చేసిన వ్యక్తులు వీళ్ళు ఫ్రెండ్స్గా ఉండి వెనకాల కోఆపరేట్ చేయడం వల్ల ఈ సంఘటన జరిగిందండి. ఆల్రెడీ వాళ్ళని రిమాండ్కి పంపించామని చాలా క్లారిటీగా పోలీస్ సిబ్బంది చెప్పడం జరిగింది. మార్గాని భరత్రామ్ గారు ఇతనికి తలాతోక లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఓడిపోతున్నామని తెలిసి ఆ ప్రెస్టేషన్ తోటి ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ చోటు అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అతి సన్నిహితుడు. దానికి ఇదిగో ఎవిడెన్స్, ఎంపీ మార్గాని భరత్రామ్ ఆఫీసులో భరత్రామును కలుస్తూ అతన్ని అభినందిస్తూ ఉన్నటువంటి ఫోటో ఈ చోటు అనే వ్యక్తి. ఇతను ఎక్కడవాడు, నీకు ఎలా తెలుసు? నీ మనిషి కాదా? పోనీ ఇదనుకోవచ్చు. అనేక కార్యక్రమాల చోటు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల్లో తమరు కూడా వెళ్ళి పాల్గొన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది నిజం కాదా ఎంపీ భరత్రామ్?
అంటే ఇది పక్కాగా ఆదిరెడ్డి వాసు గారిని ఏదో రకంగా రాజమహేంద్రవరం ప్రజల్లోని రాష్ట్రంలోని నీ అరాచక పాలనలో భాగంగా మీ నాయకుడికి ఉన్నటువంటి అలవాట్లన్నీ మీరు అవలంబించుకుని ఏదో విధంగా ఆ కుటుంబాన్ని మీద బురద చల్లాలనే టార్గెట్ తోటి ఉన్నాం. ఇదిగో మరొక ఎవిడెన్స్, చోటు అనే వ్యక్తితో నువ్వు కార్యక్రమంలో పాల్గొన్న ఎవిడెన్స్. మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, నీ ఒక్కరితోటే కాదు, ఓవరాల్ గా మీ పార్టీలో మెయిన్ లీడర్స్ అందరితో కూడా, మెయిన్ లీడర్స్ ఇదిగో మా సోదరి షర్మిల, మేడపాటి షర్మిలారెడ్డి గారితో కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న ఒక ఫోటో.
కానీ కలాం జయంతి అంటే అందరూ వెళ్తారు
ఒక్క నిమిషం సార్, అంటే అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు సార్.
ఆ కార్యక్రమానికి వాసు గారు వెళ్తారు, మీరు తెలుసు.
కార్యక్రమాల్లో పాల్గొన్నది వివరిస్తున్నాం సార్.
సార్, వీళ్ళందరూ గంజాయి బ్యాచేనా?
చోటు అనే వ్యక్తి
మీరు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు.
నిన్న అలాగా కాదండి,
ఏమండి?
వీళ్ళందరూ గంజాయి బ్యాచేనా?
వాసు గారితో ఉన్న ఫోటోని ప్రదర్శించారు.
వాసు గారు కూడా
కాదు కాదు,
నిన్న వాసు గారితో ఉన్న ఫోటోని ప్రదర్శించారు సార్.
కాదు సార్, నిన్న వాసు గారితో ఈయన ఉన్న ఫోటోని ప్రదర్శించారు.
నిన్న చోటు ఫోటో చూపించలేదు ఆయన.
రిక్వెస్ట్ సార్, వినాలి సార్.
చోటు ఫోటో చూపించలేదు ఆయన. పేపర్కి చూపించిన చోటు ఫోటో కాదు.
సార్, కీలక పాత్ర ఉన్నటువంటి వ్యక్తి అండి.
సార్ కాదన్నా, కేసు అబ్బాయిది, కేసు అబ్బాయిది
కీలక పాత్ర ఇదిగోండి సార్,
మీరు భరతరామ్ అన్నారు కదా, నిన్న ప్రెస్ మీట్ లో చోటు ఫోటో కాదు, వేరే ఆయన ఫోటో
రాజమహేంద్రం రూరల్లోని
కాదన్నా, అసలు ఆ కేసు దేనికి
చూపించారు.
వినండి సార్, దేనికి సంబంధించిందో మేము క్లారిటీ ఇస్తున్నాం, మీరు వినాలి.
సంబంధించింది ఎఫ్ఐఆర్ చేస్తాం మేము చెప్తున్నాం.
ఒక్కసారి ఇంకొక నిమిషాలు కేటాయించండి.
దాంట్లో కేవలం జాకీ షరీఫ్ అన్న అబ్బాయి ఫ్రెండ్షిప్ వల్ల వెళ్ళాడు, వాళ్ళతో వెళ్ళినందుకు బుక్ అయ్యాడు.
ఇదిగోండి చంద్ర నగేష్ గారితో దిగిన ఫోటోలు, చంద్ర నగేష్ గారితో ఈ చోటు అనే వ్యక్తి ఫోటోలు,
బుక్ అయినా కూడా మేమేం ఒప్పుకోవట్లేదు దాన్ని.
అంటే వీళ్ళందరూ గంజాయి బ్యాచ్తో సంబంధాలు ఉన్నాయి.
జక్కంపూడి రాజా గారితో ఎమ్మెల్యే గారితో దిగిన ఫోటోలు. అంటే ఈ చోటు అనే వ్యక్తి డిపార్ట్మెంట్ వారు కూడా చాలా స్పష్టంగా ఈ చోటు అనే వ్యక్తి కేవలం ఈ చోటు అనే వ్యక్తి A1 కింద తీసుకున్నారు కాబట్టి అతను చేయడం వల్ల అతను తన లవర్ దగ్గర నుంచి వాళ్ళ అన్నయ్యని తప్పించడానికి, వాళ్ళ హెరాస్మెంట్ నుంచి తప్పుకోవడానికి ఈ పన్నాగం పన్నాం అని చాలా స్పష్టంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారే వివరించినటువంటి సందర్భం.
వీళ్ళందరూ గంజాయి చేస్తున్నారా? అంటే ప్రసాద్ గారు, ఈ ఫోటోలు దిగిన వాళ్ళందరికీ గంజాయితో సంబంధం ఉందంటారా?
ఏది మేం గంజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
కాదు సార్, అలా కాదు సార్, కాదు కాదు గురుగారు, నిన్న అలాగైతే భరతరామ్ గారు కొన్ని ఫోటోలు చూపించారు, భువనేశ్వర్ గారి ఫోటోని లేదా వాసు గారు, అంటే వాళ్ళందరూ సంబంధం ఉన్నట్టే సార్.
సంబంధం ఉందని కాదు, వీళ్ళకి వాళ్ళకి రిలేషన్ ఉందని.
రిలేషన్ ఏం కాదు సార్, ఇప్పుడు ఫ్రెండ్షిప్ కొలది వెళ్ళాడు మెయిన్ సూత్రధారు, మరి ఈయనే కదా సార్.
మరి ఈ మెయిన్ సూత్రధారుడు కదండి, మరి ఈయనకే.
ఈయన కోసం ఫ్రెండ్షిప్ కొలది వెళ్ళి వీళ్ళందరూ బుక్ అయ్యారు ఒక ఐదుగురు.
అది తెలిసిన వెంటనే నిన్న ఒక టీవీ ఛానల్లో కూడా ఇంటర్వ్యూ ఇస్తూ వాళ్ళు ప్రస్తావించారు. వాసు గారు వాళ్ళు అడిగారు, సార్ అతను ఏమన్నా పార్టీలో కొనసాగుతున్నాడు ఇంకానే ఇలా చేశాడు కదా. నాకు తెలిసిన వెంటనే సంబంధిత యువజన విభాగానికి వెంటనే సిఫార్సు చేసి వెంటనే అతను పార్టీ నుంచి సస్పెండ్ చేయమని ఆర్డర్స్ జారీ చేశారు వాసు గారు. తక్షణమే రేపు ఉదయం ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ లో అతను సస్పెండ్ చేస్తున్నట్టు చిన్నదో పెద్దదో ఓవరాల్ తప్పు జరిగిందని పోలీసు వారు చెప్తున్నారు కాబట్టి తక్షణమే అతను పార్టీ నుంచి సస్పెండ్ చేసి పార్టీ కార్యక్రమాలకి దూరంగా పెట్టండి, అతను ఎంకరేజ్ చేయకండి ఇంకా అనేది పెట్టారు. ఇదే మార్గాని భరత్రాం సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మార్గాని భరత్రాం, నువ్వు ఏదైతే మహిళలకు రక్షణగా ఉంటాను, మహిళలకు అండదండగా ఉంటానని చెప్పి నీ పార్టీలో ఉన్నటువంటి మహిళల్ని వారం వారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టుకుని వచ్చే రౌడీ షీటర్ను పక్కన పెట్టుకుని రౌడీ షీటర్ చేత కార్యక్రమాలు జరిపిస్తూ నీ పార్టీలో ఉన్నటువంటి ఒక మహిళను నిన్ను పొడి చేస్తాను నా జోలికి వస్తే అని బెదిరించినటువంటి ఆమెకే నువ్వు సరైనటువంటి విధానంలో స్పందించక అతను పక్కన పెట్టావు. ఆ సబ్జెక్ట్ను పక్కన పెట్టి ఏమీ కానట్టున్నావు. బ్లేడ్ బ్యాచ్ కోసం, గంజాయి బ్యాచ్ కోసం నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఈ రోజున ఏదైతే విక్రమరెడ్డి 300 కేజీలతోటి విక్రమరెడ్డి హైదరాబాద్లోని నీ సన్నిహితుడు, నీకు బాగా సన్నిహితుడైనటువంటి నీ స్నేహితుడైనటువంటి విక్రమరెడ్డి నేరుగా 300 కేజీలు గంజాయి తోటి మరి పోలీసులకు దొరికినప్పుడు మరి నీ నోరు పెగలలేదా? నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అన్నిసార్లు మేము ప్రెస్ మీట్లో ప్రస్తావించినప్పుడు ఒక్కసారి కూడా నువ్వు ప్రెస్ మీట్కి వచ్చి నాకు అతనికి సంబంధం లేదని కూడా చెప్పలేకపోయావు నువ్వు. అంటే నీకు సత్య సంబంధాలు ఉన్నట్టే కదా, నువ్వు నడిపిస్తున్నట్టే కదా, దానికి అర్థం అది కాదా? భరత్రామును ప్రశ్నిస్తా ఉన్నావు. నీ సొంత పార్టీలో ఉన్నటువంటి మహిళకే నువ్వు రక్షణ కల్పించలేకపోతున్నావు. రాజమహేంద్ర ప్రజానీకానికి నువ్వు రక్షణ కల్పిస్తావా భరత్రామ్? ఈ రోజున ఆదిరెడ్డి గారికి ఉన్నటువంటి గ్రాఫ్ను చూసి నీ ఓటమి తప్పదన్నటువంటి ఆలోచనతోటి ఏదో రకంగా బురద జల్లేస్తే సరిపోద్ది, బురద జల్లేస్తే ప్రజలు నమ్మేస్తారు, ఓట్లు వేసేస్తారు అన్నట్టు భ్రమలో నువ్వు ఉన్నావు. ముందు ఆ భ్రమ నుంచి బయటికి రా. ప్రజాక్షేత్రంలోని ఇంకొక 45 రోజులు 50 రోజులు ఉంది. ఏ స్థాయిలో ఉంటుందో ఆదిరెడ్డి గెలుపు అనేది నీ ఊహకే వదిలేస్తా ఉన్నాం. మెజారిటీ ఎలా ఉంటుంది అనేది నీ ఆలోచనకే వదిలేస్తా ఉన్నాం.
మా నాయకుడిని వాడు వీడు అని సంబోధించిన మాజీ ఎంపీ, ఆపద్ధర్మ ఎంపీ భరతరామ్ గారికి ఒకటే హెచ్చరిక. ఏదైతే రాజమండ్రి ప్రజలైతే అందరూ కూడా నిన్ను గౌరవ మర్యాదల విషయంలో నీకు డాక్టరేట్ ఇచ్చే అర్హత ఉన్నవాడని చెప్తున్నా ఈ ప్రజానీకానికి నువ్వు మాట్లాడే విధానం అర్థమవుతుంది. ఏ రోజైనా ఆదిరెడ్డి వాసు గారు సోదరుడు భరత్ అన్నారు తప్పితే, భరతరామ్ అన్నారు తప్పితే వాడు వీడని సంబోధించలే. అలాంటిది నిన్న నువ్వు ప్రెస్ మీట్లో ఈ 5 సంవత్సరాలు ఆదిరెడ్డి వాసు గారి మీద మీరు చేసిన ఆరోపణలుగానే ఉన్నాయి తప్పితే ఏదో కొండను తవ్వి వెలుగును పట్టినట్టు నువ్వు ఆపద్ధర్మ అయితేనే కానీ ఆదిరెడ్డి వాసు గారికి ఒక చిన్న విమర్శ చేయడానికి ఎవిడెన్స్ దొరకలే. అది కూడా నీ యొక్క వైసీపీ, నీ యొక్క అనుచర గణంలో ఉన్న మీ నాయకత్వంలో ఉన్న లీడరు అతని ద్వారా ఏదో స్నేహపూర్వకంగా పని ఉందంటే హైదరాబాద్ అంటే వాళ్ళు ఎప్పటి నుంచో సరదాగా అక్కడికిక్కడికి తిరిగే మనుషులే. అలాంటి స్నేహపూర్వకంగా వెళ్తే ఆ జాకీ షరీఫ్ అన్నవాడు ఫోటో పెట్టి నువ్వేదో బ్లేడ్ బ్యాచ్కి డాను ఆదిరెడ్డి వాసు గారు, గంజాయి బ్యాచ్కి డాను ఆదిరెడ్డి వాసు గారు అన్నట్టు నువ్వు మాట్లాడి నువ్వు ఏదైతే వాడు వీడు అని మాట్లాడే మాట ఉందో మీరు అది రాజమండ్రి ప్రజానీకం అంతా కూడా గమనిస్తున్నారు.
మరి ఆదిరెడ్డి వాసు గారి మీద నువ్వు ఎంత బురద చల్లినా రాజమండ్రి ప్రజలకు ఆదిరెడ్డి వాసు గారి వ్యక్తిత్వం గురించి, ఆదిరెడ్డి కుటుంబం యొక్క విధి విధానాల గురించి కూడా రాజమండ్రి ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు.